ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని పట్టాభి రామస్వామి ఆలయంలో సమరసత సేవా ఫౌండేషన్ ధర్మ ప్రచారక్ మంత్రు నాయక్ ఆధ్వర్యంలో రాఖీ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రావణ మాసం రాఖీ పౌర్ణమి సందర్భంగా పట్టాభి రామస్వామికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ శ్రావణ మాసం పౌర్ణమిలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మహిళలు ఒకరికి ఒకరు నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనమిద్దరం దేశానికి రక్ష, ధర్మానికి రక్ష అని చెబుతూ రాఖీలు కట్టడం జరిగింది. రాఖీ పౌర్ణమి సందర్భంగా సామూహిక ఆరతి కార్యక్రమం చేయడం జరిగింది. గ్రామంలో ఉన్న ప్రజలు సుభిక్షంగా చెడు దోషాలు లేకుండా ఉండాలని ఈ కార్యక్రమం చేపించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. నా పేరు మత్రు నాయక్. నేను గిద్దలూరు ఖండ ధర్మ ప్రచారక్, అనగా సమరసత సేవా ఫౌండేషన్లో 3 మండలాలకు ధర్మ ప్రచారక పనిచేస్తున్నాను. ఈరోజు సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రావణ మాస పౌర్ణమి, రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈరోజు సామూహిక హారతి కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధముగా రాఖీలు కట్టించడం జరిగింది 200 మందితో. ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతంగా, జయప్రదంగా మన గ్రామము ప్రజలు అందరూ క్షేమంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, పిల్ల పాపలందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమం చేయించడం జరిగింది. జై శ్రీరామ్.